హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lahari. Welcome to my channel Lahari Kathamalika. ఈరోజు ఈ ఛానల్లో మీరు వినబోతున్న కథ వసుధ కళ్యాణం ఎపిసోడ్ 8. వైష్ణవ్ గురించి బాధపడుతూ ఉన్న సుధతో ఒకసారి ఆచార్య గారికి వైష్ణవ్ జాతకం చూపిద్దాం అని సలహా ఇచ్చాడు విక్రమ్ వర్మ. కాలేజీలో తన వెంట పడుతున్న వీక్షిత్కి తన వెంట పడద్దు అని వార్నింగ్ ఇచ్చింది వందన. నీరజ్ కాలేజీకి రాకపోయేసరికి అతనిని చూడటానికి అతని ఇంటికి వచ్చింది వర్షిత. నీరజ్ ఇంట్లో అడుగుపెట్టిన వర్షితకి ఆ ఇల్లు చాలా నీట్గా కనిపించడంతో, మీ ఇల్లు చాలా అందంగా ఉందా ఆంటీ, మీరు చాలా నీట్గా ఇల్లు సర్ది పెట్టారు, మీకు మంచి టేస్ట్ ఉంది అని అంది వర్షిత. మా నిహాంత్కి ఇల్లు నీట్గా లేకపోతే నచ్చదమ్మా, అందుకే ఎప్పుడూ నీట్గా ఉంచుతాను, లేకపోతే వాడి కోపాన్ని మనం తట్టుకోలేము అని అంది భారతి. ఎవరా ఆంటీ నిహాంత్? కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా ఆమెను చూస్తూ అడిగింది వర్షిత. నా పెద్ద కొడుకమ్మ నీరజ్ కన్నయ్య చెప్పింది భారతి. ఓ అవునా, అంటే నీరజ్కు ఒక అన్నయ్య ఉన్నాడనమాట అని మనసులో అనుకుంది వర్షిత. ఏ వర్షిత, నీకు బావగారు కూడా ఉన్నారంటే అని మెల్లిగా వర్షితకు మాత్రమే వినిపించేటట్లు అంది ప్రవళిక. నాకు తెలుసు కానీ నువ్వు నోరు మూయవే అని ప్రవళిక కాలుని తన కాలితో ఒక తొక్కు తొక్కి గోడకి తగిలించి ఉన్న ఒక ఫోటో దగ్గరికి వెళ్ళింది వర్షిత. ఆ ఫోటో చూస్తూ నీరజ్ పక్కనున్న వ్యక్తిని చూపిస్తూ, ఆంటీ ఇతనేనా మీ పెద్దబ్బాయి నిహాంత్ అని అడిగింది వర్షిత. అవునమ్మా, వాడే నిహాంత్ అని అంది భారతి. దాంతో నవ్వుతూ ఆ ఫోటోని చేతిలోకి తీసుకుని చూస్తూ ఉంది వర్షిత. ప్రవళిక కూడా ఆ ఫోటో చూసి, మీ బావగారు కిరాకున్నాడే, నాకు సెట్ చేసి పెట్టవే ప్లీజ్, నీ అక్క పోస్ట్లో సెటిల్ అయిపోతాను అని అంది ప్రవళిక. అబచా, నీ వంకాయ ఫేస్కి మా బావగారు కావాలా? మా బావగారిని చేసుకోబోయే అమ్మాయి పాలకడల నుండి పుట్టిన లక్ష్మీదేవిలా ఉండాలి, అది మా బావగారి రేంజ్ అని ఫోటోని ఎక్కడ తీసిందో అక్కడే పెట్టేసింది వర్షిత. నీరజ్ వచ్చేస్తాడమ్మా, మీరు ఇలా కూర్చోండి, నేను కాఫీ కలుపుకు వస్తాను అని అంది భారతి. వెయిట్ ఆంటీ, మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ కలుపుకు వస్తాను అని బలవంతంగా భారతిని కూర్చోబెట్టి కాఫీ కలపడానికి కిచెన్లోకి వెళ్ళింది వర్షిత.
అప్పుడే బయట నుంచి వచ్చాడు నీరజ్. నీరజ్ రావడం చూసిన ప్రవళిక, అమ్మో నీరజ్ వచ్చేశాడు, ఇది కరెక్ట్ టయానికి నన్ను వదిలి వెళ్ళిపోవాలా, ఇప్పుడు నీరజ్కి నిన్ను ఏం చెప్పాలి అని మనసులో అనుకుంటూ సోఫాలో భయంగా కొంచెం ఇబ్బందిగా కదులుతూ కూర్చుంది. ప్రవళికను చూసిన నీరజ్కి వర్షిత తన కోసం వచ్చింది అన్న విషయం అర్థమైంది. దాంతో ప్రవళికను సీరియస్గా చూస్తూ ఉన్నాడు అతను. ఆ చూపుకు భయపడిన ప్రవళిక, అది నీరజ్ వర్షి అని ఆమె అంటూ ఉండగా, ఏది వర్షిత అడిగాడు నీరజ్. కిచెన్లో అని చెప్పింది ప్రవళిక. చేతిలో ఉన్న కవర్ టేబుల్ మీద పడేసి కోపంగా కిచెన్ వైపు వెళ్ళాడు నీరజ్. నీరజ్ అలా వెళ్ళడం ఏదో అనుమానం కలిగించడంతో వెళ్ళిన నీరజ్ వైపే చూస్తూ ఉండిపోయింది భారతి. కిచెన్లో మంచి సాంగ్ హమ్ చేస్తూ కాఫీ కలుపుతూ ఉంది వర్షిత. అలా జోష్గా కాఫీ కలుపుతున్న వర్షితని చూసిన నీరజ్కి కోపం తారాస్థాయికి చేరుకుంది. దాంతో వర్షిత, మా ఇంటికి ఎందుకు వచ్చావు అని సీరియస్గా అడిగాడు అతను. తమరి దర్శనార్థం నీరజ్ గారు, మీరెలాగో కాలేజీకి రాలేదు కదా, అందుకే మిమ్మల్ని చూడడానికి మీ ఇంటికి నేను వచ్చాను అని అంది వర్షిత. అంటే కాలేజీకి రాకపోతే ఇంటికి వచ్చేస్తావా? మొహం చిరాగ్గా పెట్టుకుని అడిగాడు నీరజ్. ఇంటికే కాదు, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాను అంది వర్షిత. చూడు వర్షిత, కాలేజీలో నీ టార్చర్ తట్టుకోలేక నేను కాలేజీకి రావకుండా ఇంటి దగ్గర ఉన్నాను. అయినా ఇక్కడ కూడా తగలడ్డావు. అసలు నిన్ను వదిలించుకోవడానికి నన్ను ఏం చేయమంటావు చెప్పు అని అసహనంగా అడిగాడు నీరజ్. ఓవరాక్షన్ చేయకు బాబు, 3 సంవత్సరాల నుంచి వెంట పడుతున్నా కనీసం నా మొహం కూడా చూడడం లేదు. నేను మరీ నా మొహం కూడా చూడనంత అందవికారంగా ఉన్నానా? బేలగా అడిగింది వర్షిత. చూడు పిల్ల, నాకు ఈ ప్రేమ దోమ లాంటివి నచ్చవు. ఈ విషయం నీకు ఆల్రెడీ చెప్పాను, అయినా వినకుండా నా వెంట పడుతూనే ఉన్నావు. నీకు ఇంక ఎలా చెప్పాలి అని అసహనంగా అడిగాడు నీరజ్. చూడు నీరజ్, నువ్వంటే నాకు ప్రాణం, ప్రాణమైన వదులుకుంటాను, కానీ నిన్ను వదులుకోను అని నీకు నేను చాలాసార్లు చెప్పాను. అయినా నీకు అర్థం కావడం లేదంటే నీకు ఇంకెలా చెప్పాలి అని అడిగింది వర్షిత. మొండిగా మాట్లాడుకు వర్షిత అని కోపంగా అన్నాడు నీరజ్. మొండిగా కాదు నీరజ్, నిజం చెప్తున్నాను, నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి ప్లీజ్. నాకు తెలిసి ఏ ఆడపిల్ల కూడా నాలా విడిచి ఒక అబ్బాయి చుట్టూ తిరగదు, కానీ నేను నీ వెనకాల తిరుగుతున్నాను అంటే నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అర్థం చేసుకో అని అంది వర్షిత.
వర్షిత, దేనికైనా ఒక హద్దు అంటూ ఉంటుంది అని గట్టిగా అరిచాడు నీరజ్. అరవకు నీరజ్, బయట ఆంటీ ఉన్నారు, ఆవిడ నీ అరుపులు వింటే బాగోదు, ఇదిగో కాఫీ తీసుకో అని అతని చేతిలో కాఫీ పెట్టి భారతి ప్రవళికలకి కూడా కాఫీ పట్టుకుని బయటికి నడిచి వాళ్ళకి ఆ కాఫీలు ఇచ్చి తాను తాగుతూ పక్కనే కూర్చుంది వర్షిత. ఆమెను అలా చూస్తూ ఉంటే నీరజ్కి మండుతుంది. అయినా వాళ్ళ అమ్మ ఉంది అని ఓపికగా వర్షిత ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తూ ఉన్నాడు అతను. కాఫీ తాగడం పూర్తయ్యాక సరే ఆంటీ ఇంకా మేము వెళ్తాము అని భారతితో చెప్పి, రేపు కాలేజీకి వస్తావు కదా నీరజ్? నువ్వు వస్తావులే నాకు తెలుసు అని నీరజ్తో చెప్పి బయటకు నడిచింది వర్షిత. ఆమె వెళ్ళగానే నీరజ్, ఎవరు అమ్మాయి అని అడిగింది భారతి. అది అమ్మా, తను నా క్లాస్మేట్ అని అన్నాడు నీరజ్. క్లాస్మేట్ అయితే పర్వాలేదు, కానీ అంతకు మించి ఏదైనా ఉంటే మాత్రం ఇంతటితోటే ఆపేయి. మన ఇంట్లో ప్రేమ తెచ్చిన ప్రళయం చాలు, మళ్ళీ దాని చేతుల్లో చిక్కుకొని ఇంకొకసారి జీవితంలో ఓడిపోలేను అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది భారతి. భారతి అలా అనడంతో దాని గురించి ఆలోచిస్తూ అక్కడే సోఫాలో కూర్చున్నాడు నీరజ్. మనసు బాగోకపోవడంతో గుడికి వెళ్ళింది జానకి. పూజ చేసుకుని దిగులుగా గుడి ఆవరణలో కూర్చుని ఉంది ఆమె. చాలాసేపు అలా కూర్చున్నాక జానకికి కొంచెం దూరంలో కూర్చున్న ఇద్దరు మహిళలు మాట్లాడుకుంటున్న మాటలు జానకి చెవిలో పడ్డాయి. వదిన, నా కూతురు కూడా పెళ్లి వద్దు, నేను చేసుకోను అని ఎంత గొడవ చేసిందనుకున్నావు? దుర్గాదేవి ఆలయంలో ఆ పూజారిని కలిసి ఆయన చెప్పిన విధంగా హోమం చేయించానో లేదో వెంటనే పెళ్లికి ఒప్పుకుంది. వచ్చే నెల దాని పెళ్లి నిశ్చయం చేయించాం అని అంది ఆవిడ. నిజమా వదినా అంది మరో ఆవిడ. నిజం వదినా, నువ్వు కూడా గుడికి వెళ్ళి స్వామీజీ చెప్పినట్లు చేస్తే మీ అబ్బాయి కూడా పెళ్లి చేసుకుంటాడు అని చెప్పింది ఆవిడ. ఆ మాట విన్న జానకి ఆత్రంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ గుడి వివరాలు, ఆ స్వామీజీ వివరాలు తీసుకుని ఆ గుడికి వెళ్ళడానికి బయలుదేరింది. వందన కాలేజ్ అయిపోయి బయటకు వచ్చి వసుధ కోసం ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి మార్నింగ్ వసుధ చేతిలో దెబ్బలు తిన్న అతను రౌడీలను తీసుకుని వచ్చాడు. అతని కూడా వచ్చిన రౌడీలు వందన దగ్గరికి వచ్చి, ఏంటి రోడ్డు మీద వెళ్తే విజిల్ వేసినందుకే మా వాడిని కొట్టారంట, మగవాడని కూడా చూడకుండా నడి రోడ్డు మీద చేసేసుకుంటారా? అప్పుడు వాడిని కొట్టడం కాదే, ఏది ఇప్పుడు మమ్మల్ని కొట్టు చూద్దాం అని అన్నాడు ఆ రౌడీ. ఇదిగో చూడండి, పొద్దున మీ వాడు మమ్మల్ని చాలా ఇరిటేట్ చేశాడు, అందుకనే మా అక్క కొట్టింది, దాంతో ఆ గొడవ అయిపోయింది. మీరు మళ్ళీ ఇలా వచ్చి నన్ను అల్లరి పెట్టడం ఏమీ బాగాలేదు. భయాన్ని వాళ్ళకి కనిపించకుండా లోపల అణిచి ధైర్యంగా చెప్పింది వందన. అబ్బచ్చా, పాపకి చాలా ధైర్యం ఉందిరా అని వాడి పక్కన వాడితో చెప్పి, అల్లరి అంటే అది కాదు పాప, ఈ ఎర్రటి చెర్రీ లాంటి నీ పెదవులను నా పెదవులతో టచ్ చేస్తే అది అల్లరి, సుతిమెత్తని నీ బాడీని నా బాడీతో టచ్ చేస్తే అది అల్లరంటే. ఇలా చేస్తే నీకు అర్థం కాదు కానీ చేసి చూపిస్తానుండు అని, అరే దాన్ని పారిపోకుండా పట్టుకుంటా అని వాళ్ళ అసిస్టెంట్లకి చెప్పాడు ఆ రౌడీ. వాళ్ళు ఓకే బాస్ అంటూ వచ్చి వందనని కదలకుండా అటు ఇటు పట్టుకున్నారు. ఆ రౌడీ వందనం ముద్దు పెట్టుకోవడానికి ముందుకు వంగుతూ ఉన్నాడు. వందన వాళ్ళని చూసి భయంతో వణికిపోతూ వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ వాళ్ళు బలంగా పట్టుకోవడంతో వాళ్ళ నుండి విడిపించుకోవడం వందనకి వీలు కావడం లేదు. దాంతో గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె. నీరజ్ వర్షిత ప్రేమను ఒప్పుకుంటాడా? జానకికి ఆ స్వామీజీ ఏం చెప్తాడు? వందనని ఆ రౌడీల నుండి కాపాడేదెవరు? తెలుసుకోవాలంటే చేయవలసిందే. ఈలోగా మీరు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. బాయ్ బాయ్, రేపు కలుద్దాం.